హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం మంత్ర సాధనలు, తంత్రయోగములు, యంత్రయోగములు చాలా వరకు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతి శక్తివంతమైన త్రిపుర భైరవి మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. శ్రీ త్రిపుర భైరవి పంచకూట మంత్రము మహాశక్తివంతమైనది, ప్రభావవంతమైనది. సకల విధములైన శ్రేయస్సులను చేకూరుస్తుంది, సకల శత్రువులను నిర్జించగలదు, సకల భయములను తొలగించగలదు. ఆత్మవిశ్వాసము పొందడానికి మరియు మస్తిష్కము సుస్థిరతగా ఉంటుంది, శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది, ఆర్థిక పురోగతి, ఆరోగ్యము, ఆయుస్సు పెరుగుతాయి, వ్యాపారంలో లాభములు వస్తాయి, కుటుంబంలో ఆనందము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, చెడు అలవాట్లు మానివేస్తారు, తాంత్రిక శక్తుల నుండి ఎటువంటి భయములు లేకుండా విజయం పొందగలం, ఎటువంటి భయముల నుండైనా ఉపశమనం పొందవచ్చు, యవ్వనవంతుల్లా కనిపిస్తారు, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఏకాగ్రత శక్తి, మానసిక స్థితి పెరుగుతుంది. వీరు సాధన చేసేటప్పుడు మితాన్న భోజనము, అమితంగా భోజనం చేయకుండా పండ్లు, పాలు తీసుకుంటూ ఒక పూటే భోజనం చేస్తూ మనసును సుస్థిరంగా ఉంచుకుంటూ జపం చేయగలిగితే అతి శక్తివంతమైన ఫలితములు తప్పక పొందగలం. ఈ మంత్రమును 22 రోజులు రోజుకి 11 మాలలు జపం చేసి పురస్కరణ విధులు చేసిన వారు ఈ మంత్రముతో సర్వము సిద్ధింపజేసుకోగలరు. తాంత్రిక సత్కర్మలు, తాంత్రిక యోగంలో వస్తున్న సత్కర్మలు అన్నీ కూడా ఈ ఒక్క మంత్రంతో సిద్ధింప చేసుకోగలరు. ఇంకా విశేషమైన ఫలితం కావాలంటే ఈ మంత్రము 22 రోజుల్లో 1,00,000 జపం పూర్తి చేసి మీరు అనుకున్నవన్నీ సిద్ధింప చేసుకోగలరు. ముందుగా ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ త్రిపుర భైరవి పంచకూట మంత్రస్య శివ ఋషి గాయత్రీ ఛందః త్రిపుర భైరవి దేవత శక్తి ప్రాప్తి సిద్ధై జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము ఏ గురువు ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువు యొక్క మంత్రమును 16 సార్లు జపించి తర్వాత ప్రత్యక్షంగా మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ముందుగా శ్రీ త్రిపుర భైరవి పంచకూట మంత్రము. మంత్రము హస్రౌం హం సం క్లీం హస్రౌం. మంత్రం మరోసారి హస్రౌం హం సం క్లీం హస్రౌం. మంత్రం మరోసారి హస్రౌం హం సం క్లీం హస్రౌం. ఈ మంత్రము జపించాలనుకునే వాళ్ళు మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం, ధూమ్రపానం నిషేధం. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని ధ్యాసకుండా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము 1,00,000 పూర్తి చేసిన వారు గురువు వద్దకు వెళ్లి పంచాంగ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన భోజనం ఇచ్చి తర్వాత తంత్ర ప్రయోగములన్నీ స్వయంగా నేర్చుకుని ఇదే మంత్రముతో సకల విధములైన తంత్ర ప్రయోగములు చేసుకోవచ్చు. నవతంత్ర యోగం కూడా చేయవచ్చు. కానీ ముందుగా గురువు వద్ద నుండి మంత్రము తీసుకొని జపమును పూర్తి చేసుకొని పంచాంగ విధులు పూర్తి చేసిన వారికి అతి సౌమ్యదాయకమైన శక్తివంతమైన ఫలితములు పొందగలరు. గ్రహదోషములు, ఇంట్లో చికాకులు, కుటుంబ వ్యవహారములందు ఒడిదుడుకులున్న వారు మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖంగాను కూర్చొని జపం చేయవచ్చు. ఈ మంత్ర జపం చేయడం వలన నవగ్రహ దోషములు తొలగి సకల విధములైన అరిష్టములు తొలగి సకల భూత బాధలు తొలగి సునాయాసమైన సుఖవంతమైన శాంతియుతమైన జీవితమును చేయగలం. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు గొప్పవి, శక్తివంతమైనవి, శ్రేయోదాయకమైనవి, మన యొక్క క్షేమమును కోరి చేయబడ్డాయి. వాటిని వినియోగించుకొని మన జీవితంలో మనమే సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో కూడా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలని వేడుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.